ఉపాధి హామీ పనుల్లో నవశకానికి కూటమి ప్రభుత్వం నాంది పలికింది. గ్రామాల అవసరాలు తీర్చడం, ప్రజలకు మౌలిక వసతులు కల్పించడం, ఉపాధి హామీ ద్వారా వ్యవసాయానికి రైతులకు ఉపయోగపడే పనులు చేసేలా శుక్రవారం రాష్ట్రవ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించనున్నారు. ఆయా గ్రామాల్లో చేపట్టాల్సిన పనులపై చర్చిస్తారు. గ్రామీణ మౌలిక సదుపాయాలు, నీటి సంరక్షణకు నలభై తొమ్మిది పనులు, వ్యవసాయ అనుబంధంగా ముప్పై ఎనిమిది పనులు కలిపి మొత్తంగా ఎనభై ఏడు రకాల పనులను ఇప్పటికే గుర్తించారు. వాటికి ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల కోట్లు మంజూరు చేసింది. ఆయా పనుల కోసం తొమ్మిది కోట్ల పనిదినాలు ఉండేలా ప్రణాళిక రూపొందించారు. ప్రజలకు మేలు చేసేలా ఉపాధి హామీ పథకాన్ని తీర్చిదిద్దినట్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు.
ఈ గ్రామ సభలకు కూడా రాష్ట్రంలో ఉన్న నలుమూలలు ఉన్న యువత పాల్గొనాలని కోరుకుంటా ఉన్నాను. మహిళలు ఈ వన్ థర్డ్ పొలిటికల్ ఎంపవర్మెంట్ జరగబోతోంది. దాంట్లో భాగంగానే మేము ఈ గ్రామ సభల్లో మహిళలు కూడా చాలా బలంగా పాల్గొనాలని ఆర్థిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో క్లీన్ అండ్ గ్రీన్ విలేజెస్ కావాలి. దానికి తగ్గట్టు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ప్రతి పంచాయతీలో ఐదు నుంచి పదిహేను ఎకరాలు పంచాయతీ భూమి ఉంటుంది. ఆ భూమిలో మనకు కావాల్సిన కలపని సోషల్ ఫారెస్ట్రీ పెంచి వెల్త్ క్రియేషన్ జరగాలి త్రూ ఫారెస్ట్. నరేగా ఫండ్స్ మొత్తం ఎనభై ఏడు పనులకి దీన్ని అప్లై చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఫారెస్ట్ ట్రెంచెస్ తవ్వటం ఇట్లాంటివి ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నాం.